అండి, అరటి తోటలో మందు కొడుతున్నాము. చూడండి అరటి గెల ఎలా ఉందో. ఇంకా టూ మంత్స్ పడుతుందంట గెల బాగా రావడానికి, ముదరడానికి. చూడండి ఎలా ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసాయి. ఇది కొంచెం లేటుగా వచ్చింది. కట్లు నాటాలంట. ఇవి గాలి వాన వస్తే పడిపోతాయని చూస్తున్నాం. బరువుకు వంగుతున్నాయి చెట్లు. ఈ ఆకులు అవన్నీ కోసేయాలంట, వాడిపోయినవి. చూడండి, పిలకలు ఏం లేవు కానీ ఆకులు కోయాలి. ఇట్లా అరటి గెలకు దోమలు వస్తున్నాయని మందులు కొట్టిస్తున్నాము. చూడండి దోమలు ఉన్నాయి. గెలకు మట్టుకే పడతా పోతున్నారు మందు. చూడండి మందు కొట్టాక ఇలా మొగ్గునిందైతే కోసేయాలంట, లేకపోతే ఇవి లావు కావంట. అందుకనేసి చూడండి ఇక్కడ కట్ చేసేయాలి. ఆల్మోస్ట్ అన్నీ కోసేసాము. కొంచెం లేట్గా వచ్చినవి అట్లే ఉన్నాయి. చూడండి ఇక్కడ బ్లాక్గా అయిపోతుంది, అప్పుడు కోసేయాలి మొగ్గలు. చూడండి ఇవి కింద లావుగా కావు ఇవి. ఇది ఉంది, ఇంకా కిందకు వస్తాయి ఇవి అయితే. ఇది కట్ చేయకూడదు ఇప్పుడే. ఇక్కడ చూడండి, ఇదైతే కట్ చేసేయచ్చు. చూడండి బ్లాక్గా ఉంది ఇదైతే. చూడండి వచ్చేస్తున్నాయి ఇవన్నీ. ఇదైతే కట్ చేసేయాలి. బాగా.